మొన్న ఇక్కడ రేగి చెట్టు చూశాను, కాయలు ఉన్నాయి కానీ కాయ రావాలి, ఇంకా కొద్దిగా టైం పడుద్ది. రెండో పంట వరి చేను ఉడవడానికి ఆకుమడి పోసేశారు. చూడడానికి పచ్చగా భలేగా ఉంది. సత్యవతి పొద్దున్న పనిలోకి వెళ్ళేటప్పుడు బట్టలు ఉతికి ఆరేసింది కదా, నేను బట్టలు తీసి మంచం మీద వేసాను. ఇప్పుడు టైం వచ్చేసి ఆరు గంటల పదిహేను నిమిషాలు అయింది. కరెంట్ ఇంత క్రితమే ఇచ్చారు, ఒక పది నిమిషాలు వద్దు కరెంట్ ఇచ్చి. పొద్దున్న తీసేస్తాం తీసేస్తాం ఆరింటికి ఇచ్చినట్టే, ఆరు అయింది కదా, ఆరు ఆరు గంటలకి ఇచ్చినట్టే. సత్యవతి ఇంకా పనిలో నుంచి రాలేదు. ఈ రోజు ఎలాగ నాకు పని లేదు కదా, పని చెడిపోయి ఇంటికి వచ్చేసాను కదా, ఇంకెలాగ పని చెడిపోయి ఇంటికాడ ఉన్నాను కదా అని చెప్పి నేను ఇల్లంతా శుభ్రంగా తుడిచేసాను. తుడిచేసి వంటగదిలో ఉన్న కుండలు మొత్తం బయట పెట్టాను. సత్యవతి వచ్చేప్పటికి కుండలు అక్కడ బయట పెడితే వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా కుండలు గట్రా తోముకుంటుందని ఇవన్నీ బయట పెట్టాను. లోన వంటగది శుభ్రంగా తుడిచాను.
అన్నం కూర దాకా కూర ఉంది, ఇందులో అన్నం ఉంది. పిల్లలు అన్నం తింటున్నారని ఈ మాత్రం బయట పెట్టలేదు, ఇది కూడా పెట్టలేదు. టీ ఉంది, వచ్చాక ఇద్దరం కలిసి టీ తాగుతాం. శుభ్రంగా సగ్గా లోన ఈ కిటికీలు ఇవన్నీ మట్టుకి దీంతో బ్రష్తో తుడుస్తాను. బ్రష్కి అయితే బాగా వస్తుంది. ఇక్కడ ఈ గీత లక్ష్మణ్ రేఖ మళ్ళీ చెరిగిపోతే మళ్ళీ గీసాను. కింద కూడా శుభ్రంగా కాళ్ళకి ఏది అంటుకోకుండా శుభ్రంగా వంటగది తుడిచాను. తర్వాత హాలు, హాలు కూడా చాలా నీట్గా తుడిచాను. తర్వాత మేము పడుకునే బెడ్రూమ్ ఇది కూడా చాలా నీట్గా తుడిచేసాను. నాకు అందిన కాడికి నీట్గా తుడిచేసాను. సరిగదంటే స్నానం చేసిన తర్వాత స్నానం చేసేటప్పుడు ఈ చెవిలోకి కాస్త కూస్తో నీళ్ళు వెళ్తున్నాయి. నీళ్ళు వెళ్ళి లోన గులుం కాదు కానీ మేము పనిలోకి వెళ్తున్నాం కదా, పనిలోకి వెళ్ళేటప్పుడు బండి మీద వెళ్తాం కదా రోడ్డు మీద. ఆ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మేము బండి మీద వెళ్తుంటే వెళ్ళే బస్సులు వచ్చే లారీలు మొత్తం ఇవన్నీ వెళ్తుంటే దుమ్ము గట్ల లెగుతుంది కదా. ఆ దుమ్ము లెగిసి ఏం చేస్తుందంటే ముక్కుల్లో అంట లోనకి లేకపోతే కళ్ళలో పడిపోతాము, లేకపోతే నోటంట లోనకి వెళ్ళిపోతాము, లేకపోతే ఈ చెవులంట లోనకి వెళ్ళిపోయి పేరుకుపోతుంది. మేము స్నానం చేసేటప్పుడు కాస్త కూస్తో నీళ్ళు ఖచ్చితంగా మే చెవులు శుభ్రం చేసుకునేటప్పుడు కాస్త కూస్తో నీళ్ళు ఖచ్చితంగా చెవులోకి వెళ్తాయి కదా. చెవులోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే లోన దుమ్ముండి చెవులు దురద వచ్చేస్తున్నాయి. డైలీ వచ్చేస్తున్నాయి మాకు. ఎందుకు వచ్చేస్తున్నాయి అంటే మేము బయటికి వెళ్తాం కదా పనికి, అందువల్ల ఏంటో కానీ డైలీ దురద వచ్చేస్తుంది. దురద వచ్చేస్తుందని నేను ఏం చేస్తున్నానంటే చిన్నపిల్లలకి ముక్కులో గట్టా తిప్పుకోవడానికి పుల్లలు తెస్తారు కదా, ఇది ఈ పుల్లలో నేను ఇప్పటికప్పుడే ఒక ప్యాకెట్ తెచ్చేసుకుని రెడీలో పెట్టుకుంటాను. ఇది మధ్యాహ్నం నేను స్నానం చేసినప్పుడు తీసుకున్నదనమాట. ఇక్కడ ఇది పెడతాను కదా, ఇక్కడ ఇది పెట్టామంటే ఇక్కడ దుమ్ము అన్నది ఉండకూడదు. దుమ్ము ఉందంటే దీనికి పట్టేద్ది. ఇక ఇక్కడ దుమ్ము ఉన్నప్పుడు ఇది పెట్టిన ఒకటి పెట్టపోని ఒకటి. అందుకని ఏం చేశానంటే బ్రష్ పట్టుకుని ముందు ఇది ఏంటంటే కింద శుభ్రంగా తుడిచేసేసి బ్రష్ పట్టుకుని అసలు కిటికీ కిటికీకి అసలు ఎక్కడ దుమ్ము అన్నది లేకుండా శుభ్రంగా తుడిచేసాను. తుడిచేసిన తర్వాత అప్పుడు ఇది ఎక్కడ పెట్టాను, అది అక్కడ పెట్టాను కదా. పెట్టి ఏం చేస్తానంటే ఇంక ఇలాగ వేసేస్తాను. ఇలాగ వేసేసేసి నేను నైటు ఏడు లేదా ఎనిమిది గంటలకు నేను స్నానం చేస్తాను కదా, స్నానం చేసి ఇక్కడ పడుకుంటాను. ఈ తరగడ మీద తలకాయ పెట్టుకుని నాకు చెవి దురద వచ్చిందనుకోండి, అవి తీసుకుని చెవిలో ఉన్న గులుమంతా తీసేస్తాను. నిజంగా పుల్లలు పెట్టుకోకపోతే చెవి అంతా దురద వచ్చేస్తుంది, దుమ్ము వెళ్ళిపోతుంది చెవుల్లోకి. సరే లోన్ సంగతి అయిపోయింది. తర్వాత హాలు, ఇక్కడ ఈ టీవీ పెట్టిన కాడ మొత్తం ఇవన్నీ శుభ్రంగా కింద పక్క తర్వాత ఈ బెడ్రూము, హాల్ మొత్తం కిందకి. తర్వాత బయట పక్క కొత్త సంవత్సరం దగ్గరికి వచ్చేస్తుంది. ఇవాళ తారీఖు వచ్చేసి పదిహేను, ఇంకా పదిహేను రోజుల్లో కొత్త సంవత్సరం వచ్చేస్తుంది కదా. పంతొమ్మిదో తారీఖున కొయ్యలగూడెం వెళ్ళి పిల్లలకి బట్టలు తీసుకుని సినిమా చూడాలని చెప్పాను కదా. పంతొమ్మిదో తారీఖు అయిపోయిన తర్వాత ఇంకా నేను పనిలోకి వెళ్తాను కదా. పనిలోకి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం ఇంటికి వచ్చాక నేను చేసే పని ఏంటంటే రోజుకొక గది తుడిచేస్తాను. ఒక రోజేమో ఆ గది తుడిచేస్తా, ఒక రోజేమో ఈ గది తుడిచేస్తా, ఒక రోజేమో హాల్ శుభ్రంగా తుడిచేస్తా, ఒక రోజు వంటగది. అన్నీ ఒక రోజున అవ్వాలంటే కుదరదు. సరిగదంటే ఇల్లు అంతా దులపాలని నేను సత్యవతి పని మానేసామనుకోండి, రోజుకి వెయ్యి రూపాయలు లాసు. నేను పనిలోకి వెళ్తే ఆరు వందలు వస్తాయి, సత్యవతి పనిలోకి వెళ్తే నాలుగు వందలు నాలుగు వందల యాభై వస్తాయి. పోనీ యాభై రూపాయలు ఏముంది, రోజుకి వచ్చేసి యావరేజ్నే వెయ్యి రూపాయలు కూలి పని. వెయ్యి రూపాయలు కూలి పని మానేసి ఎప్పుడన్నా పని లేకపోతే తప్పదే ఆ రోజున ఇంటికాడ ఉంటాం. కానీ పని ఉండంగా మనం ఇంటికాడ పని ఉందని మానేసేసి వచ్చే డబ్బులు పోగొట్టుకుంటాం దేనికి వెయ్యి రూపాయలు. అందుకే నేను ఏం చేస్తానంటే పనిలోకి వెళ్తాను, రోజుకో గది అలాగే మొత్తం నాలుగు రోజులు మొత్తం కంప్లీట్గా తుడిచేస్తాను. సత్యవతి దాకా రానివ్వను ఈ పని. ఎలాగ ఇది కొన్నాను కదా, ఇది ఇది పట్టుకుని రోజుకో గది. పంతొమ్మిదో తారీఖు దాటిన తెల్లారి నుంచి ఇరవయో తారీఖున పనిలోకి వెళ్తాను. మధ్యాహ్నం కాడ నుంచి ఈ గది దులిపేస్తాను. ఇరవై ఒకటో తారీఖున పనిలోకి వెళ్తాను, మధ్యాహ్నం ఇంటికి వస్తాను, ఆ గది తుడిచేస్తాను. ఇరవై రెండో తారీఖున పనిలోకి వెళ్తాను, మధ్యాహ్నం వస్తాను, హాల్ మొత్తం తుడిచేస్తాను. తర్వాత ఒక రోజున వంటగది తుడిచేస్తాను, ఒక రోజున బయట పక్క తుడిచేస్తాను. మొత్తం ఇవన్నీ శుభ్రంగా తుడుచుకుంటూ వచ్చేస్తాను. పని మానేసేసి నేను ఇవన్నీ తుడవను. వెయ్యి రూపాయలు అనవసరంగా పోగొట్టుకుంటాం దేనికి? అవకాశం ఉన్నప్పుడే సంపాదించుకోవాలి. అవకాశం పోయిన తర్వాత మళ్ళీ ఈ రోజుల్లో మాకు పనులు బాగుంటాయి అన్నమాట. ఈ రోజులు దాటిపోయినాయి అంటే మళ్ళీ ఒక్కోసారి అసలు పనులే ఉండవు. అందుకనే అవకాశం ఉన్నప్పుడే సంపాదించుకోవాలి. తర్వాత ఈ సందు ఈ సందు బయట పక్క వాకలు, ఆ కుండలన్నీ తెచ్చి ఇక్కడ వేసాను. తర్వాత ఇది సరే. ఇంకా నేను యూట్యూబ్లో వీడియో పెట్టలేదు, కరెంట్ ఇంత క్రితమే వచ్చింది. నా ఫోను ఛార్జింగ్ ఆగడం లేదని చెప్పాను కదా, బ్యాటరీ. కరెంట్ ఇంత క్రితమే వచ్చింది. ఇప్పుడు నేను వీడియో పెట్టాలి. కాసేపు ఛార్జింగ్ పెట్టి ఇప్పుడు టైం వచ్చేసి ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలు అవుతుంది. కాసేపట్లో ఇంకా నేను వీడియో పెడతాను.
ఏమే నువ్వు వచ్చేపాటికి తుడిసేయి ఏమీ లేకుండా ఇల్లు మొత్తం శుభ్రంగా తుడిచేసి, వాకలు ఇవన్నీ శుభ్రంగా తుడిచేసి కుండలన్నీ బయటేసా.
ఉమ్, ఉమ్.
కూర కూడా వండక్కర్లే, వెచ్చగా అన్నం వండుకుంటే సరిపోద్ది.
కూర వండితే సరిపోద్ది.
కూర చేపల కూర ఉంది నైట్కి సరిపోద్ది. మళ్ళీ ఇక్కడ ఎందుకురా బాబు బయట ఎట్టరా తోముకునేది అది.
బయట కొండలో తను
డబ్బులు పంతొమ్మిదో తారీఖున కొయ్యలగూడెం వెళ్తున్నామండి బట్టలు కొనుక్కుంటా, క్రిస్మస్ బట్టలు ఇవ్వండి అని చెప్పి అడగండి.
అడిగాం. ఇత్తమమ్మ ఇత్తమమ్మ అంటున్నాడు.
ఈరోజు మాకు పని లేదు ఎంతకే, అది తెలిసే నీకు విషయం. పొద్దున్న పనిలోకి వెళ్తే పని చేయడిపోయి ఇంటికి వచ్చేసాం.
ఫోన్లో ఇదిగో
ఇటు ఇలా టీ తాగి ఇద్దరం కలిసి చాలా రోజులు అయింది. ఆదిత్య పాట ఒకటి పాడు.
పాడు.
పాడా ఎప్పుడు సీరియస్గా ఉంటుందని సరదాగా ఏదైనా పాట పాడితే కదా అంత నవ్వుతా.
మరి అందుకే నువ్వు పాడితే మేము నవ్వుతాం.
ఎప్పుడు అలా సీరియస్గా ఉండకూడదు కదా, అంత నవ్వుతూ ఉండాలి.
ఉమ్.
సరదాగా పాటలు పాడుతుంటే నేను పాడాలేక ఎప్పుడు పాడను.
పాడు.
ఆదిత్య పాట కూడా పాడతాను నవ్వకుండా, మరి అంత దరిద్రంగా ఏం పాడను. మేము పొలాలు వెళ్ళినప్పుడు సినిమా పాటలు పెట్టుకుని పని చేసుకుంటాం. ఆ పాటలు వింటుంటే ఆటోమేటిక్గా మాకు కూడా వచ్చేస్తాయి. విన్న పాటలే రిపీట్గా వింటాం కదా, మంచి మంచి పాటలల్లా విన్నాయే వింటుంటాం. అందులో మాకు పాటలు కూడా వచ్చేస్తుంటాయి. సరే నాకు వచ్చిన పాట పాడుతున్నాను, నువ్వు పాడుతావు నాతో పాటు. సరిగమ పద నిసన నవ్వొచ్చే. సరిగమ పద నిస రసనస ఇది కాని విని ఎరుగని గుసగుస. సరిగమ పద నిస రసనస ఇది కాని విని ఎరుగని గుసగుస. ముద్దు పెట్టు ముద్దు పెట్టు పద, ముద్దు లేక పొద్దు పోని కదా, ముద్దుపాటు పడ్డ కన్నయ్యదా, తీర్చుకున్న ముద్ద బంతి కదా. సరిగమ పద నిస రసనస ఇది కాని విని ఎరుగని గుసగుస. సరిగమ పద నిస రసనస ఇది కాని విని ఎరుగని గుసగుస. ముద్దు పెట్టు ముద్దు పెట్టు పద, ముద్దు లేక పొద్దు పోని కదా, ముద్దుపాటు పడ్డ కన్నయ్యదా, తీర్చుకున్న ముద్ద బంతి కదా. సరిగమ పద నిస రసనస ఇది కని విని ఎరుగని గుసగుస. సరిగమ పద నిస రసనస ఇది కని విని ఎరుగని గుసగుస.
రెండు హృదయాల పిట్టపోరు చేరనంటుంది ఎందుకు, దొంగ యోగాల కొంగగారు గాలమేసేది ఎందుకు, చేతికందాక జాబిలి చుక్కతో నాకు ఏం పని, కట్టుకున్నాక కౌగిలి. మర్చిపోయాను ఇక్కడ. కస్సుమన్నదాని సోకు కసిగా ఉంటుంది, తుమ్మెదొచ్చి వాలినాక పువ్వేమంటుంది, సిగ్గొచ్చి నీల పండు బగ్గు బత్తాయి పండు వల్లు నేరేడు పళ్ళు నావి, అరే నా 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 నేనే కాదంటున్నానా, సరిగమ పదని సరసనస ఇది కనివిని ఎరుగని గుసగుస, సరిగమ పదని సరసనస ఇది కనివిని ఎరుగని గుసగుస, ముద్దు పెట్టు ముద్దు పెట్టు పద, ముద్దు లేక పొద్దుపోని కదా, ముద్దుపాటు పడ్డ కన్నెయదా, తీర్చుకున్న ముద్ద బంతి కదా, సరిగమ పదని సరసనస ఇది కనివిని ఎరుగని గుసగుస, సరిగమ పదని సరసనస ఇది కనివిని ఎరుగని గుసగుస. ఎలా ఉందా?
బాగుంది.
నేను డబ్బులు ఖర్చు పెట్టి వైఫై దేనికి పెట్టించానంటే, మొబైల్ నెట్వర్క్లో వీడియోలు పెడుతుంటే గంట గంట గంటన్నర టైం ఇక్కడే అయిపోతుంది. ఇంకా నేను పని కట్టుకుని అక్కడ బయట కూకుని వీడియో పెట్టవలసి వస్తుంది. ఏ పని చేసుకుంటే దారంట్లేదు. సరే డబ్బులు పోతే పోయినాయని చెప్పి నేను వైఫై పెట్టించాను. వైఫై పెట్టించి బ్యాలెన్స్ ఎంత అంటే నెలకి ఎనిమిది వందలు ఎనిమిది వందలు పెట్టి బ్యాలెన్స్ వేయించాను. ఇంకా మనకి వీడియో పెడితే ముప్పై నిమిషాల వీడియో అయినా సరే మనకు ఒక ఇరవై నిమిషాలు అయిపోయేలాగా పెట్టుకున్నాను నేను. అలా పెట్టుకుంటే మనకి టైం కూడా సేవ్ అవుద్ది. వీడియో పెడతాం అయిపోయిన తర్వాత నేను వేరే పనికి వెళ్ళడానికి లేకపోతే ఇంకో పని చేసుకోవడానికి నాకు అవకాశం ఉంటుందని నేను డబ్బులు ఖర్చు పెట్టి ఇది పెట్టించాను. సరే ఇది ఎంత స్పీడ్గా పనిచేస్తుందో ఒకసారి చూద్దాం. నేను వీడియో యూట్యూబ్లో పెట్టాను, తమ్నెల్ పెట్టాను, తర్వాత టైటిల్ రాశాను, డిస్క్రిప్షన్ రాశాను. ఇలా పెట్టేసిన తర్వాత ఏం చేయాలంటే, వీడియో మనం పెట్టేటప్పుడు ప్రతి వీడియోకి మానిటైజేషన్ ఆఫ్లోనే ఉంటుంది. దీన్ని ఆన్లో పెట్టుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ అన్న కాడ కింద మనకి ఆన్ ఆఫ్ అని ఉంటుంది. ఎప్పుడు మనకు ఆఫ్లోనే ఉంటుంది, ఆన్లో పెట్టుకోవాలి. ఆన్లో ఉంది కదా ఇక్కడ. తర్వాత మనకి కామెంట్స్ ఎప్పుడు మనం ఆన్లో పెట్టుకోవాలి. ఇక్కడ మన ఇష్టం, ఆఫ్లో పెట్టుకోవచ్చు, ఆన్లో పెట్టుకోవచ్చు. నేను ఆన్లో పెట్టుకుంటాను ఎప్పుడు. Don't hold any comments దీని మీద కొడితే ఇంకా కామెంట్లు అసలు ఆగవు, కామెంట్లు ఆన్లోకి వచ్చేస్తాయి అనమాట. ఇలా పెట్టేసిన తర్వాత కామెంట్లు ఆన్లో పెట్టి మానిటైజేషన్ ఆన్లో పెట్టిన తర్వాత మనం వీడియోని అప్లోడ్ కొట్టేసామంటే ఇంకా వీడియో అప్లోడ్ అయిపోయిన తర్వాత మానిటైజేషన్ తర్వాత కామెంట్స్ ఆటోమేటిక్గా అయ్యే ఆన్ అయిపోతాయి, మనం రెండోసారి పెట్టుకోవసరం లేదు. సరే, నేను అలా పెట్టాను కదా, ఇప్పుడు నేను వైఫై ఆన్ చేస్తాను నా ఫోన్కి. ఆదిత్య మీదలాగరా ఒకసారి ఏదో ఏదో చేస్తున్నానుగా నేను. వైఫై ఆన్ అయింది. సరే, నేను అప్లోడ్ కొడుతున్నాను. టైం వచ్చేసి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు నేను వీడియో అప్లోడ్లో పెట్టాను. అసలు ఎంత టైంకి సిక్స్ జీబీ వీడియో అప్లోడ్ అవుతుందో చూద్దాం. ఆదిత్య, ఇంటికి అలా ఎగిరి ఎగిరి చూస్తావాలుగా, దాని గురించి నీకు తెలియదు కదా.
నేను వేయించిన బ్యాలెన్సు డౌన్లోడ్ వచ్చేసి sixty two M B P S M P M B P S. తర్వాత అప్లోడ్ వచ్చేసి డెబ్బై మూడు ఎంబీపిఎస్. అంటే కొద్దిగా ఫాస్ట్గానే అవుద్ది అనమాట. చూద్దాం అసలు. టైం వచ్చేసి ఎనిమిది గంటల పది నిమిషాలు అయింది. నేను ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు పెట్టాను. ఇందులోనూ ఒక పది నిమిషాలు తీసేయండి. పది నిమిషాలు దేనికంటే మాకు ఎక్కడ కరెంటు పోయింది, కరెంటు పోతే వైఫై ఆగిపోద్ది కదా, పది నిమిషాలు తీసేయండి. ఎనిమిది పది అయింది కదా, ఆ పది నిమిషాలు తీసేయండి. అంటే అరగంటకి అయిపోయింది వీడియో. ఇంకా ఒక నిమిషం రెండు నిమిషాలు అటు ఇటులో అరగంటకి అయిపోయింది వీడియో. మనకేంటంటే వీడియో టయ్యానికి పెట్టాలనుకున్నప్పుడు ఇది మనకు బాగా కలిసి వద్ది అనమాట. ఒక్కోసారి నాకు బాగా ఇబ్బంది అయిపోద్ది. దేనికంటే పనిలోకి వెళ్ళి వచ్చేపాటికి ఆలస్యం అయిపోతాము, లేకపోతే ఏదైనా కోయిలగూడెం వెళ్ళి షాపింగ్ గట్టా చేసుకుని ఇంటికి తిరిగి వచ్చేపాటికి ఏడు ఎనిమిది అయిపోతుంటుంది ఒక్కోసారి. ఆ వచ్చిన తర్వాత వీడియో మొత్తం కలిపి యూట్యూబ్లో పెట్టాలంటే బయట కూర్చుని అక్కడ గంట గంటన్నర అయిపోద్ది. నేను మొత్తమే ఆరింటికి ఏడింటికి వస్తాను. వీడియో మొత్తం కలిపి యూట్యూబ్లో వీడియోని అప్లోడ్ పెట్టడానికి బయట కూకునేపాటికి ఎనిమిది అవుద్ది. ఇది గంటన్నరకు కానీ అవదు, తొమ్మిది తొమ్మిదిన్నర అవుద్ది. ఈ లోపు వీడియో చూసేవాళ్ళు నిద్ర వచ్చి పడుకుంటారు. అలాగైతే కుదురుతుందని ఇది పెట్టించాను అనమాట. మనకి అరగంటకి అయిపోద్ది. ఇప్పుడు నేను ఎప్పుడైనా నేను కోయిలగూడెం వెళ్ళి షాపింగ్ గట్టా చేసుకుని సినిమా గట్టా చూసి ఆలస్యంగా ఇంటికి వచ్చినా సరే ఏడు గంటలకి అప్లోడ్లు పెట్టానంటే ఏడున్నర కల్లా మనకి వీడియో యూట్యూబ్లోకి అప్లోడ్ అయిపోద్ది. అప్పుడు చూసేవాళ్ళు మెలకువగా ఉంటారు కాబట్టి వీడియో పెడుతుంటే చూస్తారు. మనం తొమ్మిది తొమ్మిదిన్నరకు పెట్టామనుకోండి, వీడియో చూసేవాళ్ళు నిద్ర వచ్చి పడుకుంటారు అనమాట.
వీడియో చూడకపోయారు అనుకోండి, ఆ వీడియో రికమెండేషన్లోకి వెళ్దనమాట. ఇవన్నీ ఆలోచించే నేను ఇది పెట్టించాను. మొత్తానికి ఎలాగైతేనే సిక్స్ జీబీ వీడియో అప్లోడ్ అవ్వడానికి ఇంకా అరగంట పడుతుంది. గంట గంటన్నర పట్టేది అరగంట పడుతుంది. అయిపోయింది. చెకింగ్ అంటుంది కదా, ఈ చెకింగ్ వచ్చేసి మానిటైజేషన్ ఇవ్వడానికి వీడియోని మొత్తం చెకింగ్ చేద్ది. అసలు ఈ వీడియోలో ఎక్కడన్నా కాపీరైట్ కంటెంట్ ఉందా లేదని, ఈ వీడియో మనం అందరూ చూడడానికి ఎలా చేయొచ్చా చేయకూడదని యూట్యూబ్ చెకింగ్ చేసుకుంటుంది. ఇది మొత్తం చెకింగ్ చేసిన తర్వాత అప్పుడు మనకి మానిటైజేషన్ ఇస్తుంది అనమాట. ఇందులో అయినా తేడాలు ఉంటే మళ్ళీ మానిటైజేషన్ ఇవ్వదు. ఏదన్నా బాగా తేడా వచ్చిందంటే వీడియోని డిలీట్ చేసేద్ది. సరే, ముప్పై నిమిషాలకు వీడియో అయిపోతుంది. సత్యవతి, ఇక పాలు ఇగరా, ఈ పాలు రేపు పొద్దున్న టీకి, తర్వాత మీకు పెరుగు కావాలిగా నీకు పిల్లలిద్దరికే. ఇక అర లీటర్ పాలు, తర్వాత పచ్చిమిరకాయలు అన్నావు కదా, పచ్చిమిరకాయలు ఒక ఇరవై రూపాయలు తెచ్చాను. ఇందాక ఎరిచెనకాయలు తెచ్చాను అన్న వెయ్యి
లోపల బకెట్లో వేసాను చూడు.
బకెట్లు వేసావా? అన్నం వండేసావా?
వేడిగా ఉంది తినేది.
తింటా. ఆహా, ఇందులో పోసావా? భలే ఉన్నాయి కాయలు, గింజలు కూడా చాలా బాగున్నాయి. సత్యవతి వాళ్ళ పనిలోకి వెళ్తున్నారు కదా, అక్కడ ఏడ్చిన చేను తీసేసారంట. తీసేసిన తర్వాత చేను వదిలేస్తారు. ఇలా పంట వాళ్ళు అందరూ వెళ్ళి చక్కగా ఆ చేలో కాయలు గట్ట ఏరుకుంటే అదిగో సత్యవతికి ఆ బకెట్ కాయలు దొరికినాయి. మొత్తం పంట వాళ్ళు అందరూ ఏరుకుంటే చాలా కాయలు దొరికినాయి అంట. ఈ చేను పీకేటప్పుడు నేలలో చాలా కాయలు వదిలేస్తారు. అంటే పీకేటప్పుడు కొన్ని కాయలు నేలలో ఉండిపోతాయి. అటువంటి కాయలు ఇలా ఏరుకున్నారనమాట.